హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన రంజాన్ స్పెషల్ షాహీ ఫిర్నీ రెసిపీని చేస్తున్నాము. ముస్లిమ్స్ ఇళ్లల్లో దాదాపుగా ఈ రంజాన్ మాసం అంతా కూడా ఈ షాహీ ఫిర్నీ రెసిపీని చేసుకొని ఉపవాసం ఉన్న వాళ్ళు ఈ ఫిర్నీని ఒక కప్పు తినేసి ఆ రోజంతా హ్యాపీగా గడిపేస్తారు. ఇది చాలా సింపుల్ అండి చేయడం. కానీ ఇప్పటి వరకు మీరు చూసిన చేసిన ఫిర్నీ రుచికి, టెక్స్చర్కి, ప్రాసెస్కి అన్నింటికీ భిన్నంగా ఉంటుంది మా Rayalaseema style Shahi phirni. The best tasty and yummy recipe అని కూడా చెప్పచ్చు. మరి ఈ టేస్టీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు లీటర్లు చిక్కటి పాలు వేసి బాయిల్ చేసుకోవాలి. కాసేపటికి పాలు బాగా బాయిల్ అయ్యి పొంగాక మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఈ పాలు ఇంకా బాగా చిక్కగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనం అరగంట ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న గ్లాస్ బియ్యంని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా బాగా శుభ్రంగా కడిగేసుకొని స్ట్రైనర్లో వేసి తేమ పూర్తిగా ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద ఉంచాలి. అలాగే పావు కప్పు పంచదార, రెండు ఇలాచి, ఒక కప్పు డ్రై ఫ్రూట్స్ పలుకులు, మూడు స్పూన్లు నెయ్యి, వీటన్నింటినీ సిద్ధం చేసేసుకొని ఉంచాలి. కాసేపటికి బియ్యంలోని తేమ అంతా కూడా పూర్తిగా ఆరిపోయి పొడి పొడిగా అయ్యాయి చూడండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. మెత్తని పౌడర్లా కాకుండా ఇలా చూపించిన విధంగా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ప్యారలల్గా పాలు చెక్ చేసుకుంటే చూడండి బ్రౌన్ కలర్లోకి మారి చిక్కగా అయ్యాయి కదా. వీటిని ఇంకాస్త చిక్కపడడం కోసం ఇంకాసేపు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మరో ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసి హీట్ అయ్యాక మిక్సీ పట్టుకున్న బియ్యపిండి వేసి నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తూ రుచి చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకొని మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని దీంట్లోనే ఒక కప్పు పాలు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. కాసేపటికి ఇలా బాగా దగ్గర పడింది చూడండి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత చిక్కబడిన పాలల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాలకి ఈ రైస్ పలుకులన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులో క్రష్ చేసిన ఇలాచి, పావు కప్పు పంచదార, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ పలుకులు వేసి బాగా పంచదార అంతా కూడా కలిసేంత వరకు మిక్స్ చేస్తూ ఇంకాస్త దగ్గర పడనివ్వాలి.
ఇలా బాగా కలిపే కొద్దీ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అవుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో వేసి పైన డ్రై ఫ్రూట్స్ పలుకులు, అలాగే ఒక రోజ్ పెటల్ సిల్వర్ వాత్తో గార్నిష్ చేసి సర్వ్ చేశాను. దీన్ని ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, కలర్లో అయినా టెక్స్చర్లో అయినా టేస్ట్లో అయినా పర్ఫెక్ట్గా ఉందండి. మరి ఈ స్టైల్లో చేసిన ఫిర్నీ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి దీని టేస్ట్ చూసారంటే రంజాన్ సీజన్తో పని లేకుండా ఇంకా ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా ఇలాగే అప్పటికప్పుడు చేసుకొని తినాలనిపిస్తుంది. మీరు కనుక మేము చూపించిన ప్రాసెస్లో కొలతలతో చేసుకున్నారంటే బయట స్వీట్ షాప్కి మించిన టేస్ట్తో మీరే స్వయంగా ఇంట్లో చేసేస్తారు. ఇంట్లో ఎప్పుడైనా ఫెస్టివల్స్ జరుగుతున్నప్పుడు ఇలా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఎవరికైనా సరే తప్పకుండా నచ్చి తీరాల్సిందే. అంత టేస్టీ అండ్ యమ్మీ రెసిపీ ఇది. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని కూడా ముందుకు నడిపించమని అడుగుతున్నాము. మీరు మాకు సపోర్ట్ని ఇచ్చి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మరో కొత్త వంటతో కలుద్దాం.